బలరామునికి.
వాళ్ళిద్దరూ అన్నదమ్ములు కలిసి అక్కడ నదిలో ప్రతిష్ఠించారు ఈ దేవాలయం.
రాజు రాజు ఒకసారి ఇంటికి వెళ్ళి మరగపెట్టి
అప్పుడు ద్వాపర యుగం మొదట్లో అక్కడి నుంచి కొన్ని ఆ ఇది అయిన తర్వాత ఆ నది అలాగలాగలాగా అక్కడ ఒక 10 నది రావడము, ఆ నది అలాగా పూర్తిగా దేవాలయం భూగర్భంలో కలిసిపోవడం,
కొంచెం మరగబెట్టి పంచదార వేయొద్దని చెప్పండి.
నేను కలిసి వస్తాను.
అది కొన్ని వందల సంవత్సరాలు ఆ భూమిలో ఉండిపోయింది దేవాలయం మొత్తం.
బెల్లం కానీ తేనె కానీ ఉంటాయి.
ఈ దేవాలయం ఈ స్వామివారికి అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ మనకు బావాజీ గారు అనేసి, పెద్ద బావాజీ గారు అనేసి మన పూరి అక్కడ నుంచి ఇక్కడ మన బావాజీ వాళ్ళు ఎప్పుడో వాళ్ళు ప్రధానమైన గురువు గారు వచ్చి ఆయన కల్లో వచ్చిన తర్వాత మాకు ఇలాగ ఉంది పరిస్థితి స్వామి, నన్ను భూమిలో ఉంచారు, నన్ను ఎప్పుడు బయటికి తీస్తారంటే ఆయన అప్పుడులో 12 అడుగులు 13 అడుగులు ఎడ్లు బలుతో 14 ఎడ్లు బలులు కట్టించి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది స్వామి గురుగారు.
బెల్లం ఉంటే లైట్గా.
అక్కడి నుంచి ఇక్కడ తేడా, ఇక్కడి నుంచి ఇక్కడ తేడా, ఇక్కడతో క్లోజ్ అయిపోయింది.
పాతది.
ఈ స్థల ధర్మకర్తను బట్టి తంగి వెంకట్రావు గారు అని పుణ్యాత్ముడు ఆ స్వామికి ఇది స్థానం ఇచ్చారు. అప్పటి నుంచి స్వామికి బ్లాక్ కాదు స్వామి, రంగు స్వామిది వచ్చారు నేరేడు పండు రంగు. స్వామివారికి బ్రహ్మసూత్రము స్వామి సూత్రం రెండు ఉంటాయి స్వామి, ఎక్కడ రెండు మనకి విడిగా ఉంటాయి.
రెండు ఉండవు విడిగా, ఒకటి ఉండడమే గొప్ప.
కానీ గొప్ప ఇక్కడ స్వామికి ఏంటంటే రెండు ఉంటాయి. దానికి ఏంటంటే మన మల్లికార్జున స్వామికి, మనకు అక్కడ విజయవాడలో మల్లికార్జున స్వామికి ఇది మన స్టేట్లో కాదు ఇండియాలో ఫస్ట్ వన్ బ్రహ్మసూత్రం స్వామి సూత్రం రెండు ఉంటాయి.
రెండు రెండు సోమసూత్రం బ్రహ్మసూత్రం ఉండడమే రేరు.
ఆ రెండు ఉండడమే మనకి ఇది స్వామి యొక్క విశిష్టత.
నమ పార్వతీపదే హర హర మహాదేవ.
కుమారస్వామి వేశారు.
క్షీరం యదారతి వికార విశేషోగాస్యారేణ హి తదా ప్రదగస్తేతు యస్యంబుధామపి తదా స్వప్రైతి కార్యాత్ గోవిందమాది పురుషం తమహం భజామి. నమ పార్వతీపదే హర హర మహాదేవ.
ఓ శంకర.
కుమారస్వామి ఆయన ఈ దేవాలయం మాకు తెలియదు మీరు వస్తున్నట్లు. నేను సివిల్ డ్రెస్లో వచ్చాను. ఈ ఆలయానికి ప్రధాన అర్చకుడు స్వామి.
ఏం పర్లేదు. శివుడు మనవ, శివుడు అందరివాడు. భోలేనాథ్, భోలేనాథ్ భగవానికి.
వెళ్ళండి వెళ్ళండి.
చూసారా బొట్టు పెడితే ఎంత చక్కగా ఉందో బంగారు తల్లి. రావాలి. ఇది వినూత్నం. ఇక్కడ చాలదు కదా, కొంచెం అక్కడే బెటర్ ఏమో.
అక్కడ పెట్టేస్తాను. హలో,
అక్కడ పెట్టేసానండి.
మాకేంటంటే స్వామి కళ్యాణం హడావుడిలో ఉన్నాం. ఈ జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణం ఇంచుమించుగా మనకి జ్యోతిర్లింగాలు కూడా ఇంచుమించుగా అదే డేట్న మనకి కళ్యాణం అన్నిటి కూడా. ఈ 6వ తారీఖున స్వామివారి కళ్యాణం.
ఓ హడావిడి.
కొద్దిగా టెంట్లు ఇవన్నీ వస్తు సామాన్లు ఇవన్నీ కొద్దిగా ఈ హడావుడిలో ఉండడం జరుగుతుంది.
ఓహో, ఏంటి శివరాత్రి అయ్యాక అంత గ్యాపా?
మనకు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు, తొలి ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం. అది దేవతలు నిర్ణయించిన బ్రహ్మము. అది స్వామి అన్ని దేవాలయాల్లో కూడా మనకి స్వామి యొక్క కళ్యాణం అదే డేట్లో జరుగుతాయి.
గాజు గ్లాసులు వేసి నాకు ఫోన్ చేస్తే నేను బ్యాక్ వెళ్ళి వస్తాను, తీసుకుంటాను.
ఇది కూడా విశేషం. పోన్లే, చాలా ఇవాళ మా పుణ్యం పండి ఇవాళ పరమేశ్వరుడు ఇక్కడ పిలిచాడు. కుమారస్వామి గారు, పిల్లలు
ఇద్దరు పిల్లలు, పెద్ద అబ్బాయి ఐఐటి గౌహతిలో సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్కి వస్తాడు. చిన్న అబ్బాయి ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మీ గురువు గారు వస్తున్నారంటే నీకు తప్పులు అనుకోకండి, సివిల్ డ్రెస్లో ఉన్నా అది మామూలుగా తెలియక వచ్చేది.
ఏ లేదు, అది అసలు క్రైమే కాదు, సివిల్ is not crime. అయినా ఆ భోలేనాథ్ అందరివాడు, అందుకనే అందరినీ కలుపుకుంటూ ఉంటాడు. నాన్న చాలా సంతోషం. మనం దాన్ని అల్లరి చేయకూడదు. జూన్ 15 అంటే ఈ నెల 15వ తారీఖు తిరుపతిలో మన సంస్థ అభయ హిందూ సేన ప్రథమ వార్షికోత్సవం. ఆ విషయంగా ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ మనం దాని విషయం చెప్పి హిందువుల ఐక్యతను నిరూపించడానికి దాదాపు ఒక 1000 మందితో ఒక సభ అక్కడ చేస్తున్నాం. సో మనం ఆ కార్యక్రమంలో పాల్గొనాలి అనే విషయాన్ని చెప్పడానికి, మనం హిందువులను ఎలా ఐక్యంగా ఉంచాలని చెప్పడం కోసం మనం ఇలా పర్యటనగా వచ్చాము. నాన్న మీరు సమయం ఉంటే 10 నిమిషాలు ఉండండి నాన్న, వెళ్దాం రండి నాన్న, రండి నాన్న, రండి నాన్న. అది బంద్ చేసేసి బ్యాగ్ తెచ్చి.